కనకానికైతే వారానికి 1-2 చెంపదెబ్బలైనా ఖచ్చితంగా పడాల్సిందే అని డైరెక్టర్ ఫిక్స్ అయ్యాడనమాట. ఇవాళ ఎపిసోడ్లో కూడా మన కనక మహాలక్ష్మికి అయితే 2 చెంపదెబ్బలు పడతాయన్నమాట. ఇంకా ప్రజెంటేషన్లో భాగంగా విహారీ లక్ష్మి అయితే చేనేత వస్త్రాలు ధరించి అత్యద్భుతంగా పెళ్లిలోని ఘట్టాలన్నింటినీ ప్రదర్శిస్తారనమాట. ఇక నెక్స్ట్ అయితే కనకమైతే ఇంకా వచ్చిన ఇన్వెస్టర్కి అయితే చేనేత వస్త్రాల ఇంపార్టెన్స్ గురించి అయితే చెప్తుందనమాట. అంతే, ఇంకా వచ్చిన ఇన్వెస్టర్ జాన్ అయితే ఫుల్గా ఇంప్రెస్ అయిపోయి, ఇంకా విహారీ మీ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది, ఇంకా నేనైతే మీ ప్రాజెక్ట్లో అయితే ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేస్తాను, నేనైతే ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ మెయిల్ చేస్తానని చెప్పేసి జాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా వెంటనే మన విహారీ అయితే, కనకం అసలు నువ్వు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసావో తెలుసా, ఇంకా మోడల్స్ కూడా ఇంత పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసే యాక్ట్ చేయలేరేమోనని విహారీ అయితే లక్ష్మిని కంగ్రాచులేట్ చేస్తూ ఉంటే వెంటనే మన సహస్ర స్టేజ్ మీదకి వచ్చి లాగిపెట్టి కనకాన్ని ఒకటి కొడుతుందండి. ఇంకా మన విహారీ రొటీన్ డైలాగ్ అనమాట, ఎందుకు కొట్టావు సహస్ర లక్ష్మిని అనేసి. ఇంకా ఇది నా బావ పక్కన కూర్చుంటే నాకు కోపం రాదా అనేసి సహస్ర అంటదనమాట. ఇదంతా నాటకంలో భాగం సహస్ర అని విహారీ అంటూ ఉంటే, నాటకమైనా సరే నీ పక్కన నేనే ఉండాలి, ఈ కనకం కూర్చోవడానికి వీలు లేదు అనేసి ఇంకా సహస్ర అంటూ ఉంటుందన్నమాట. మీరిద్దరు వెళ్ళి బట్టలు మార్చుకోరాపోండి అనేసి అంబిక అంటదనమాట. ఇంకా మన విహారీ లక్ష్మి ఇద్దరైతే బట్టలు మార్చుకోవడానికి వెళ్తారనమాట. ఫస్ట్ విహారీ అయితే బట్టలు మార్చుకొని వస్తాడనమాట. వెంటనే సహస్ర అయితే మన విహారీని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయిద్ది అనమాట. అక్కడ పద్మాక్షి రెడీగా ఉంటుంది. అసలు విహారీ నువ్వు ఏం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చావు, నా కాళ్ళు పట్టుకొని బతిమలాడితే ఇక్కడికి వచ్చాను నేను, నీకు గుర్తుందా అనేసి పద్మాక్షి అడిగిద్ది అనమాట. నాకు గుర్తుంది అత్తయ్య గారు, ఎందుకు గుర్తులేదు అనేసి విహారీ అంటూ ఉంటాడనమాట. అయితే మరి ఇదేంటి అని ఫొటోస్ చూపిస్తుంది అనమాట. విహారీ ఇంకా కనకం ఇద్దరు యాక్ట్ చేసిన పెళ్లి ఫోటోలు చూపిస్తుంది అనమాట. అత్తయ్య ఇవి చూసి నన్ను అపార్థం చేసుకుంటున్నావా అని విహారీ ఎంత మాయకంగా అడుగుతాడో అనమాట. ఇదంతా నాటకము, ప్రజెంటేషన్లో భాగము అని అయితే చెప్పద్దు, మీరిద్దరైతే యాక్ట్ చేసినట్టు లేదు, జీవించినట్టుంది ఆ ప్రజెంటేషన్లో అనేసి పద్మాక్షి అంటూ ఉంటుందన్నమాట. అసలు అదంతా నాటకం అండి, ప్రజెంటేషన్లో భాగమండి అని మన కనకం వచ్చి అందుకుంటుందన్నమాట. ఇంకా మన పద్మాక్షి కోపం వచ్చి నువ్వు మాట్లాడొద్దు లక్ష్మి అని చెప్పేసి లక్ష్మిని లాగిపెట్టి చంపదెబ్బ కొట్టిద్ది అనమాట. ఇంకా మన విహారీ కోపం వచ్చేసి, అసలు నిజంగానే ప్రజెంటేషన్లో అయితే మోడల్స్ రాలేదు, అందుకని మేము యాక్ట్ చేయాల్సి వస్తుంది, అసలు అంబికా అత్తయ్యకి కూడా ఈ సంగతి తెలుసు, చెప్పు అంబికా అత్తయ్య అనేసి విహారీ అంటూ ఉంటాడనమాట. అసలు అది కాదు విహారీ, అసలు సీఈఓనే యాక్ట్ చేయాలా, ఇంకెవరన్నా యాక్ట్ చేయొచ్చు కదా లక్ష్మి పక్కన అనేసి అంబిక అంటూ ఉంటుందన్నమాట. అసలు మోడల్స్ రాలేదని నీకు కూడా తెలుసు కదా అత్తయ్య, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావని విహారీ అంటూ ఉంటాడనమాట. అవునవును మోడళ్ళు రాలేదు అనేసి ఇంకా మన అంబిక కూడా కొద్దిగా సపోర్ట్ చేస్తానమాట విహారికి. ఇంకా ఇదంతా నాకు తెలియదు విహారీ, వదిలేసే, జరిగింది ఏదో జరిగింది. ఇంక ఈ కనక మహాలక్ష్మి అయితే నీ పక్కన అస్సలు నాకు కనపడకూడదు, నీతో అస్సలు తిరగకూడదు అని చెప్పేసి పద్మాక్షి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా మన యమున అయితే లక్ష్మిని పక్కకు తీసుకెళ్ళి ఓదారుస్తూ ఉంటుందన్నమాట. నన్ను క్షమించు లక్ష్మి, వాళ్ళైతే అర్థం చేసుకోలేరు నేను అర్థం చేసుకున్నట్టుగా అనేసి ఇంకా మన యమున ఓదారుస్తూ ఉంటుంది. వాళ్ళ బాధ కూడా నిజమే ఉంది కదమ్మా, ఎందుకంటే ఇంకా సహస్ర అయితే ఎక్కడ విహారికి దూరం అయిపోద్దో అని చెప్పేసి వాళ్ళైతే టెన్షన్ పడుతూ ఉన్నారు. ఇంకా నా కర్మఫలం ఇంతే అని చెప్పేసి ఇంకా మన లక్ష్మి అయితే బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే మన సహస్ర అయితే ఏంటత్తయ్య నువ్వు బావకు సపోర్ట్ చేసి మాట్లాడతావు అనేసి అంటూ ఉంటుందన్నమాట. నేను సపోర్ట్ చేయకపోతే అసలు మోడళ్ళు మిస్ అయ్యారని ఎంక్వైరీ చేస్తారు, అప్పుడు మన ఇద్దరమే దొరుకుతామనేసి అంబిక అయితే అంటూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.